ఇంటర్వెల్ దాకా దయ సినిమా, తర్వాత దేవుడి సినిమా. అందులో ఎందుకో తెలుసా? మరో కలియుగ రాముడు ఉన్నాడు, మరో కలియుగ కృష్ణుడు ఉన్నాడు, మరో కలియుగ భీముడు ఉన్నాడు, మరో కలియుగ దేవుడు ఉన్నాడు, Prabhas. ఆయన లేకపోతే సినిమా ఏడుకొండలా ఎక్కడలా గోవిందా గోవిందా. Prabhas కోసమే. Prabhas వస్తే డబ్బులే డబ్బులు. హైలైట్స్ ఏందో తెలుసా? రెండే రెండు హైలైట్స్, రెండే రెండు. ఒకటి హీరోయిన్ నడుము, రెండోది Prabhas కళ్ళు. ఆ రెండు లేకపోతే ఏడుకొండలా ఎక్కడలా గోవిందా గోవిందా. వాళ్ళు ఉన్నారు జాబటికి, ఆ రెండు కానొస్తున్నాయి జాబటికి. బయట ఎండ కొడుతుంది, లోపల డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు. ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో కుబేరుడు అయిపోయాడు, కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఇష్టన్నా ఇష్టన్నా నాకు కాదు, ఈ రెండే కాని వచ్చినాయి. హీరోయిన్ నడుము కాని వచ్చింది, Prabhas కళ్ళు కాని వచ్చినాయి, మిగతా మొత్తం కాని రాదు నాకు.
హీరోయిన్ నడుమైతే సూపర్ అన్న.
ఆ తీసే చూసినా, మూసుకొని చూసినా, తెరుచుకొని చూసినా రెండే కానొస్తున్నాయి. ఈ కన్ను ఈ కన్నుకేమో హీరోయిన్ నడుము కానొస్తుంది, ఈ కన్నుకే Prabhas కళ్ళు కానొస్తున్నాయి, మిగతా మొత్తం కాని రావట్లేదు.
మన దేశంలో ఉన్న స్థాయి వాళ్ళు అందరు చూడొచ్చు అంటారు ఈ సినిమా.
నేను చెప్పి ఫస్ట్, తర్వాత వచ్చినాయి. Kannappa సినిమా ఇంటర్వెల్ దాకా దయ సినిమా, తర్వాత దేవుడి సినిమా. ఎందుకో తెలుసా? మరో రాముడున్నాడు, మరో కృష్ణుడున్నాడు, మరో కలియుగ భీముడున్నాడు, మరో కలియుగ దేవుడున్నాడు, Prabhas. ఆయన లేకపోతే Kannappa సినిమా ఏడుకొండల వెంకటరమణ
లేకుండా Prabhas అన్న కోసం రేయం బొగుళ్ళు అన్న అన్న నీకోసం అన్న అన్న Prabhas అన్న ఓ వద్దు ఆపేక అన్న నిజంగా అన్న Prabhas అన్న నిజంగా అన్న సినిమా మొత్తం Prabhas అన్న అంతే. ఇంటర్వెల్ తర్వాత ఇంకా సెకండ్ హాఫ్ లో Prabhas అన్న వస్తాడు పోయా Kannappa సినిమాలో. నలభై ఏ Prabhas అన్న ఉన్నాడు లేడు అంతే సినిమా. మాకు Prabhas అన్నే Prabhas అన్న Prabhas అన్న విష్ణు సత్యమను ఏయ్ వద్దురా ఏయ్ ఏయ్
ఏయ్! ఏ విష్ణు, ఏయ్ విష్ణు రా ఏయ్ మోహన్ బాబు రే సినిమా, మోహన్ బాబుదే అదే చెప్పు.
Prabhas అన్న సినిమాలో అరగంట సేపు అంతే. హీరోయిన్ తో హీరోతో మోహన్ బాబుతో ఇంకెవరితో సీన్లు లేవు ఇంకా. కానీ Prabhas అన్న ఉన్నంత సేపు థియేటర్లు థియేటర్ దద్దరిల్లిపోయినాయి అంతే. పైగా Manchu Vishnu అన్నాడు, అన్న విష్ణు అన్న నీకు దండం అన్న, దయచేసి Prabhas అన్న పెళ్లి మీద మాత్రం జోకులు వేయొద్దు అన్న, థియేటర్లో పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు అన్నావు. Prabhas అన్న ఈ థియేటర్ అన్న, థియేటర్కి వస్తే థియేటర్ అంతా అమ్మాయిలే అన్న నీ కోసం అన్న, అమ్మాయిలు పాప కళలకు అన్నారన్న, పెళ్లి చేసుకున్నారా అన్న థియేటర్ అన్న నీ కోసం చచ్చిపోతున్నారన్న అమ్మాయిలు.
అమ్మాయిలు అన్న Prabhas అన్న కోసం థియేటర్ థియేటర్ మొత్తం అమ్మాయిలు. నేను ఇంతవరకు ఐమాక్స్ ఎన్నో సినిమా చూసా, ఇంతవరకు థియేటర్ ఫుల్ ఫుల్ కాల. Manchu Vishnu అన్న, Manchu Vishnu అన్న గుర్తు పెట్టుకో, ఈ సినిమా నీ లైఫ్ లో ఇంకా తిరిగి చూడబోలే నువ్వు అంతే. నువ్వు తెలుగు సినిమాకే ప్రెసిడెంట్ కాదు, నువ్వు మొత్తం ఇండియాకి, వరల్డ్ వైడ్ కి, పాన్ వరల్డ్ సినిమా ఇండస్ట్రీకి నువ్వు ప్రెసిడెంట్ అంతే ఇప్పుడు. ఎందుకంటే Prabhas అన్నని పెట్టుకున్నావు, ఇంకా నీ జీవితం ఇంకా మారిపోయింది అంతే. నీ బతుకులో పండింది ఇంకా పంట. ఇంకా Prabhas అన్న ఎంట్రీ ఉందన్న బాబా ఫైట్లు విష్ణు అన్నకి Prabhas అన్నకి ఫైట్ జరుగుతుంటే Prabhas అన్న ఊరికి గాల్లో అటన్నాడు చాలు, Manchu Vishnu ఎగిరి చెర్రు పడ్డాడు. ఊరికి అటు చాలు, ఎగిరి గాల్లో నాలుగు రౌండ్ కొట్టి పడ్డాడు. ఊరికే ఉఫ్ అన్నాడు అంతే, గాలికే ఎగిరిపోయాడు. కాబట్టి Prabhas అన్న ఉన్నంతసేపు థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది. పైగా జనాలు కూడా ఇంటర్వెల్ రావట, ఇంటర్వెల్ తర్వాతే థియేటర్ వస్తారు. కారణం Prabhas అనే, Prabhas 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 అంతే. ఇందులో.
కాజల్ గారే ఆవిడ అసలు అదే చెప్తున్నాం కదా, పార్వతీదేవి కింద ఆవిడ అసలు ఏమీ సెట్ అవ్వలేదు. అంటే ఆవిడ రెడీ చేయడం మేకప్ లో మెయిన్ ఎక్కువైపోయింది అనమాట. మోడర్న్ పార్వతీదేవిని చూపించారు కానీ మన పార్వతీదేవిని చూపించలేదు.
ట్రెడిషనల్ గా
ఆయన పర్వాలేదండి, ఇది వరకు చేసేటతో పోల్చుకుంటే పర్వాలేదు. ఈ మాత్రం తేడా వస్తే విష్ణు గారికి బేల్ బాజ్ అవుతుందని ముందే చెప్పారు కదా Prabhas ఫ్యాన్స్ అంతా, కాబట్టి నార్మల్ చేసిండు, పర్వాలే.
కిందికి వెళ్ళాలండి సార్, కిందికి వెళ్ళాలి బాబు. బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే ఎవరు అంటారు? బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసిందంటే ఎవరు?
బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే అండి ఏమంటే మాకు Prabhas అంటే ఇష్టం కాబట్టి మెయిన్ మేము Prabhas గురించే చెప్తాం. ఆయన ఆయన వచ్చిన ఒక టూ మినిట్స్ ఉన్నా కూడా మొత్తం ఆ సీన్స్ మాత్రం పిచ్చ హై లెవెల్లో ఉన్నాయి, మొత్తం బాగున్నాయి.
ఇంకా కాసేపు ఉంటే బాగుండు అని అనిపించింది Prabhas.
Prabhas గారు ఉంటే బాగుండు అనిపించింది. కానీ యాక్చువల్లీ చెప్పాలంటే Kannappa క్యారెక్టర్ వాళ్ళ పెద్దనాన్న గారు చేశారు కాబట్టి ఈయన చేస్తే ఇంకా వేరే లెవెల్ ఉండేది. గ్రాఫిక్స్ పర్వాలేదండి, పర్వాలేదు.
సాంగ్స్ ఎట్లా అనిపిస్తుంది?
సాంగ్స్ Kannappa సాంగ్ ఒకటే కొంచెం, అది శివే సాంగ్ ఒకటే, కానీ మిగతా సాంగ్స్ కూడా రొమాంటిక్ ఉంది.
కొంచెం రొమాంటిక్ గా కూడా అనిపిస్తా ఉంది.
అదే దేవుడి సినిమా అంటే మనకు సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ కూడా కొంచెం ఒక టెన్ మినిట్స్ అట్లా పోయినాక దేవుడిది అనే ఒక ఫీల్ వస్తుంది. కానీ అంతకుముందు అంతసేపు కూడా ఈ రొమాన్స్, ఈ గొడవలు ఇవే అయిపోయింది మొత్తం సినిమా.
ఏదైనా ట్రైలర్ చూసి వచ్చి వాళ్ళకి ఇక్కడ సినిమా చూసే వాళ్ళకి న్యాయం చేసినారు అనుకోవచ్చు.
పర్వాలేదండి, టికెట్ డబ్బులకి అయితే న్యాయం జరిగినట్టే, టికెట్స్ కి అయితే మాత్రం న్యాయం అయినట్టే.
ఎందుకు మీరు హ్యాపీగా లేనట్టు అనిపిస్తా ఉంది.
నేనా అంటే మేము ఇప్పుడున్న పొజిషన్ లో అంటే మేము ఏమని అసలు మేము అనుకున్నది ఏంటంటే శివుని ఇంకా బాగా చూపిస్తారేమో, అప్పుడు ఆయన ఎలా చేశారు వీళ్ళు కూడా అలానే చూపిస్తారేమో అనుకున్నాం. కానీ అంతేం లేదు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళు చూపించుకున్నారు మెయిన్. ఆ పిల్లలు కూడా ఫస్ట్ విష్ణు గారు వాళ్ళ పాపలతో డాన్స్ చేయించాడు ఫస్ట్ సాంగ్ కి ఇంట్రడక్షన్ అనేది. కానీ అది కూడా ఏమైందంటే పిల్లలు కూడా డాన్స్ ఇంకొంచెం వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇచ్చి తీసుకొచ్చి చేపిస్తే బాగుండదేమో అనిపించింది. బాబు అయితే మాత్రం బాగా చేశాడు.
బాబు యాక్టింగ్ బాగుంది.
పాపలు ఇద్దరు కూడా కొంచెం డల్, కానీ బాబు అయితే మాత్రం ఎరగదీసాడు, బాగుంది.
కిందికి దిగి ఎన్ని కోట్ల వరకు కలెక్ట్ చేయొచ్చు? మీరు బంద్ చేయండి, కిందికి వెళ్ళండి.
అది మనం చెప్పలేం కదా.
క్యారెక్టర్ కి అసలు లీనం. కాజల్ గారు యాక్టింగ్, కాజల్ భక్తి పారవశ్యంగానే ఉన్నారు, పార్వతి క్యారెక్టర్ కాబట్టి ఆమె డీసెంట్ గా బాగుంది.
మేడం, Prabhas గారిది ఎంతసేపు ఉంది క్యారెక్టర్?
ఆ, పది లేదండి, పది నిమిషాలు లేదండి, ఇరవై నిమిషాలు ఉంది. నేను రికార్డ్ కూడా చేశానండి. ట్వంటీ మినిట్స్ ఉందండి.
ట్వంటీ మినిట్స్ అంటే సాంగ్స్
ట్వంటీ మినిట్స్ ఉంది.
సాంగ్స్ బాగుంది, బాగుందండి, చాలా బాగుంది.
చూసిన చెప్తున్నారు ఇక్కడ.
రేటింగ్ త్రీ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చండి. ఓకే, బాగుందండి, thank you.
Madam, Mohan Babu Mohan Babu గారి యాక్టింగ్ ఎలా ఉంటుంది?
Mohan Babu acting మనకి భక్తి పారవశ్యంగా ఎట్లా చెప్పాలో అలా చెప్పాడు మనకి.
అంటే మూవీలో చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, వాళ్ళందరికీ సమాన సమన్వయం జరిగినట్టేనా మూవీలో?
ఆ సమన్వయం చేయగలుగుతాడు మోహన్ బాబు.
అంటే మోహన్ లాల్ గారి క్యారెక్టర్ క్యారెక్టర్
మోహన్ బాబు కన్నా ఇప్పుడు manchu vishnu మోహన్ మోహన్ బాబుని మించి చేశాడు. బాగుందండి
ఓవరాల్ గా మూవీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మూవీ, బాగుందండి. ఈ మధ్యలో నేను చూడలే ఇంత భక్తి మూవీ.
మూవీ ఎవరి గురించి చూడొచ్చు? అంటే విష్ణు కోసం చూడొచ్చా లేకపోతే Prabhas గురించి చూడొచ్చా?
విష్ణు గురించి కూడా చూడొచ్చు, Prabhas గురించి చూడొచ్చు. భక్తి అంటే ఎలా ఉండాలన్నది Prabhas చెప్పాడు. భక్తి గురించి తెలుసుకున్నాక విష్ణు చెప్పాడు. మనం ఎట్లుండాలన్నది Prabhas వేల చెప్పిండు, విష్ణు వేల చెప్పారు.
ఓవరాల్ గా మూవీ గురించి చూడడానికి వచ్చిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు మూవీ కోసం?
పిల్లలకి పెద్దలకి అందరికీ చూడాల్సిన సినిమా. ఇక ఈ కాలంలో ఇదే బెస్ట్ సినిమా అని నేను చెప్పగలుగుతున్నా. Okay, thank you.
Kannappa స్టోరీని కిచిడి చేశారు, అన్నెసరీ సీన్స్ అని పెట్టారు. Kannappa అంటే ఓన్లీ లాస్ట్ మినిట్స్, దానికోసం రండి. లేదు అంటే ఇంకొక ఏంటంటే ఓన్లీ వన్ అవర్ థియేటర్లో వేయండి. ఇప్పుడు ఎంత కలెక్షన్ వచ్చా దానికి డబుల్ కలెక్షన్స్ వస్తాయి ఆ మూవీకి అయితే.
అంటే భక్త కన్నప్ప చూడండి, చాలా బాగా అనిపించేసి. ఇది చూసిన తర్వాత కన్నప్ప భక్త కన్నప్ప సినిమా ఉంది కదా, ఎంటర్ కృష్ణరాజు గారి, అది కూడా చూడండి. మీకు దైవం అంటే ఏంది, దైవంలో మనం ఎలా లీనమైపోవాలి, ఆ, ప్రపంచానికి మనం శాంతిని భక్తిని ఎలా ఆ, చూపించాలనుకుంటే ఈ సినిమా చూడండి. వండర్ఫుల్ మూవీ నిజంగా. ఈ సినిమా మీరు కనుక ట్రోలర్స్ ఇప్పటికీ మీరు ట్రోల్ చేయాలనుకుంటే సినిమా చూసి వచ్చి ట్రోల్ చేయండి రా. నాకు తెలిసి అయితే ఇప్పటికీ మీ కళ్ళు మూసుకపోయి ట్రోల్ చేస్తున్నారు, మీ కళ్ళకు పచ్చ కామెరలు వచ్చి ట్రోల్ చేస్తున్నారు. ఈ సినిమా చూస్తే పచ్చ కామెరలు తొలగిపోయి మీ కళ్ళల్లో మీ మనసులో ప్రపంచం అంతా శివుడే కనపడతాడు. ఆ తర్వాత మీకు కనపడేది మంచి ఫ్యామిలీ మాత్రమే, మంచి ఫ్యామిలీ అని చెప్పి రివ్యూస్ ఇస్తారు మీరు. వండర్ఫుల్ మూవీ Kannappa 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 చాలా బాగుంది, చూడొచ్చు. Thank you.